హాయ్ వ్యూవర్స్, ఇది చలికాలం. చాలామంది వాటర్కి సంబంధించి నీరు కాచుకోకుండా హీటర్లు వేసుకుని వాడుతూ ఉంటారు. కొంతమంది గీజర్లు వాడుతూ ఉంటారు. ఇప్పటికీ నేను మా ఇంట్లో నీళ్లు కాగబెట్టుకోవాలంటే గ్యాస్ బిల్ ఎంతైనా పర్లేదమ్మా, పొయ్యి మీద కాగబెట్టమ్మా అంటాను. హీటర్ అంటే నాకు నిజంగా భయం. మన గబక తెలిసి తెలియకుండా హీటర్ అందులో ఉంది, స్విచ్ చేసింది, గబకం చేయబెడితే కథం, షాక్ కొట్టేసి నీళ్లు. అండ్ ఇన్కేస్ ఆ హీటర్ అక్కడ తేడా కనుక ఉందనుకోండి, షార్ట్ సర్క్యూట్ అయితే మీరు అనొచ్చు క్వాలిటీ చూసుకొని జాగ్రత్తగా సరిపోతుంది. నిజమే, నేను కరెక్ట్ కాదండి, నా భయం అంతే, నిజంగా నేను భయస్తుంది ఆ విషయంలో. సో దాని జోలికి పోను నేను. ఏదైతే నాకు భయమో, ఏ దేనివల్ల అయితే నాకు ఇబ్బంది, నాకు ఒక చిన్న అనుమానం అనేది ఉన్నా అండ్ ప్రాబిలిటీ ఉన్నా నేను దాని జోలికి పోను. అలాగే గీజర్ల విషయంలో కూడా, గీజర్ వల్ల వచ్చేసి ఏంటి, స్విచ్ చేసి మనం నీళ్ళు పోసుకున్నాము, ఆ తర్వాత కొన్ని ఆటోమేటిక్గా ఆగిపోతాయి అవే. కొన్ని ఏమవుతాయి అలా అవ్వవు అనమాట, లోపల వేడెక్కుతూనే ఉంటాయి. పైన ట్యాంకులో నీళ్ళు, గీజర్ ఏమైనా వేడెక్కుతూ ఉంది, అది కూడా బ్లాస్ట్ అయిపోయింది. సో ఎటువంటి మనకు వద్దురా బాబు అనుకుంటాను నేను. సో మీకు ఆల్రెడీ గతంలో చెప్పున్నా, ఈ గీజర్ల విషయంలో హీటర్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి అని. ఇవి నీళ్లకు సంబంధించి. రూమ్ హీటర్లు అని ఉంటాయి. బాగా చల్లగా ఉండే ప్రాంతాలలో ఈ రూమ్ హీటర్లు ఉంటాయి. అవి రూమ్ని బాగా వేడిగా ఉంచుతాయి. అలా రాజస్థాన్లో ఖైరాల్ తిజూరా అనే జిల్లాలో షేక్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చే ఏరియా ఒక ఇల్లు, రూమ్ ఇల్లు చల్లగా ఉంది, హీటర్ వేసుకున్నారు. ఆ ఇంట్లో పసిబిడ్డ ఉంది, మూడు నెలల పసిబిడ్డ. ఆ బిడ్డ పేరు నిషిక. పాప మా పసిబిడ్డకు బాగా చలిగా ఉందని చెప్పేసి హీటర్ వేశారు. నిజంగా భలే బాధేసింది నాకైతే. ఆ లోపల వేడికట ఇంట్లో ఉన్న దూది ఉందే కవరకపోయింది, అంటే దూది మెల్ట్ అంటారు, కరిగిపోయి మండిపోయింది. ఆ మండిన మంటలకు మొత్తం వ్యాపించేసిన ఒక్కసారిగా దూది చాలా ఫాస్ట్గా అంటుకుపోయింది. అసలు తేరుకునే లోపే మూడు నెలల పసిబిడ్డ నిషిక సజీవ దహనం. ఇంట్లో తండ్రి ఎవరైతే ఉన్నారో దీపక్ యాదవ్, ఇతను వచ్చేసి స్థానికంగా డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడట. పాపం దీపక్ యాదవ్ సజీవ దహనం. ఇక వాళ్ళు వీళ్ళు కాపాడిన మూమెంట్లో సంజు, ఆ పసిబిడ్డ తల్లి నిషిక పసిబిడ్డ చనిపోయింది. ఆ పసిబిడ్డ తల్లి సంజు చావుబోతుల నుంచి ఇప్పుడు కొట్టుమిట్టాడుతూ ఉంది. పాపం తీవ్ర గాయాలైంది, బతకడం కష్టం అంటూ ఉన్నారు. అంత దారుణంగా గాయాలయ్యి, దట్టు కాలిన గాయాలయ్యి బ్రతకడం కన్నా వద్దులేండి, ఇంకంతా పైవాడి దయ, ఆమెకి అలా రాసుంటే అలా.
దీపక్ యాదవ్, నిషిక తండ్రి కూతురు చనిపోయారు. తల్లి అయినటువంటి పాప సంజు తీవ్ర గాయాలతో ఇప్పుడు ఆసుపత్రిలో ఉంది. చిన్న కాలిన గాయం అయితే అలలాడిపోతాం మనం. నేను కాలిన బాధితులు కొంతమంది చూస్తాను కదా, భలే బాధ, వాళ్ళు చూస్తేనే భలే నాకు ఒక రకం భయంలా ఉండిద్ది, అమ్మ అసలు ఎట్లా భరిస్తున్నారు పాపం ఇల్లు అని చెప్పేసి. ఈవెన్ ఎక్కడ నేను ఆసుపత్రికి వెళ్ళినప్పుడు కూడా కాలిన గాయాలతో రెండు వస్తుంటే నాకు వాళ్ళు చూస్తే ఓ రకమైనటువంటి భయం, బాధ చాలా అన్నీ వచ్చేస్తాయి. ఎందుకో అసలు ఎలా భరిస్తున్నారు నా పాపం ఇల్లు అనిపిస్తూ ఉండిద్ది నాకు. ఆ గాయాలు చూడలేను అసలు నేను. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాను, దయచేసి ఈ రూమ్ హీటర్లు ఏవైతే చలికాలంలో ఎవరైనా ఆన్ చేసుకునే వాళ్ళు ఉంటే, మ్యాక్సిమం మన తెలుగు ప్రాంతాల్లో ఉండవు, ఉంటే ఈ అరకు చోట్ల లాంటివి లేదంటే హిల్ స్టేషన్స్ ఎక్కడ ఉంటే అటువంటి చోట్ల ఉండొచ్చు. మామూలు ఇప్పుడు అందరూ ఒకటి ఒకవేళ వాడేటట్టయితే మీ ఇళ్లలో కూడా ఒకవేళ రూమ్ హీటర్లు ఎవరైనా వాడుతూ ఉన్నట్టయితే సిన్సియర్ రిక్వెస్ట్, అది ఐఎస్ఎస్ స్టాండర్డ్స్ ఉన్నదా కాదా, వైరింగ్ అదంతా కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చూసుకోండి. షార్ట్ సర్క్యూట్ అవ్వచ్చు, లేదన్నప్పుడు ఇంట్లో ఏదన్నా సెన్సిటివ్ ఐటమ్స్ ఏమైనా ఉంటే అవి తగలబడే అవకాశం కూడా ఉండొచ్చు. దయచేసి ఈ రూమ్ హీటర్ మీరు ఎక్కడైతే ఆన్ చేస్తున్నారో అక్కడ ఈ వేడికి ఏవైతే ఇమీడియట్గా కాలుతాయో అటువంటి లేకుండా చూసుకోండి. ఇక నేను చిన్న ఎగ్జాంపులే చెప్తా. చిన్నప్పుడు మేము భూతద్దాలు పెట్టేవాళ్ళం. ఆ భూతద్దం తీసుకెళ్ళి ఆ సూర్యుడు వేడి వస్తూ ఉంటే ఆ వేడి ఈ భూతద్దం మీద పడి దానిలో నుంచి బయట కిందకు వస్తూ ఉండేది ఆ వెలుగు. ఈ వెలుగు మేము పేపర్ మీద పెట్టేవాళ్ళం, పేపర్ కాలిపోయేది. ఆ పేపర్లో సేంటాపకాయలు అంటామే, అందులో మందు ఉండిద్ది, నల్ల మందు, అది పోసి దాన్ని వెలిగించేవాళ్ళం. ప్రేమించుకుందాం రా ప్రేమించుకుందాం సినిమాలో పెళ్లి చేయడం కొడతాడు మా వెంకటేష్. ఇలాగే కుంకుమ, పసుపు కుంకుమలో ఈ మందు లాంటిది కలుపుతాడు, ఈ భూతద్దం కరెక్ట్గా మ్యాచ్ చేసేసి దాన్ని తగలబడేలా చేస్తాడు. సో ఇవన్నీ ఎందుకు చెప్తానంటే నేను, ఆ వేడి అన్నది ఒక చోట కనుక కేంద్రీకృతమైతే సెన్సిటివ్ ఉన్నవి తగలబడిపోతాయి. సో దయచేసి జాగ్రత్త. అండ్ ఇంకో పాయింట్, ఈ రూమ్ హీటర్లు అన్నవి ఇన్ఫ్రారెడ్ రేస్ రావటం కావచ్చు, లేదంటే ఆ వేలో వేడి జనరేట్ చేస్తాయట. దానివల్ల కూడా స్కిన్ కొంచెం డ్యామేజ్ అయితే కళ్ళు కూడా ఇబ్బంది అట, చూసుకోండి. తర్వాత కార్బన్ మోనాక్సైడ్ కూడా ఎక్కువ రిలీజ్ అవుతుందట, అది కూడా చాలా డేంజర్, అది కూడా చూసుకోండి. సో నన్ను అడిగితే రూమ్ హీటర్ జోలికి వెళ్ళకపోవడం ఉత్తమం. సో దయచేసి జాగ్రత్త.